Rajya Sabha మాజీ సభ్యులు ప్రజాబంధు ప్రగడ కోటయ్య జయంతి వేడుకలను శనివారం మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎమ్మెస్సెస్ భవన్లో టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రగడ కోటయ్య చిత్రపటానికి చేనేత నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అలాగే కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
గారు జోహార్ ప్రగడ కోటయ్య గారు, జోహార్ ప్రగడ కోటయ్య గారు.
ఈ సందర్భంగా శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్ మాట్లాడారు.
ఈరోజు గౌరవనీయులు ప్రగడ కోటయ్య గారి నూట పదకొండవ జయంతి సందర్భంగా మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ భవన్లో ఏర్పాటు చేసిన ఈ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆనాడు ప్రగడ ప్రగడ కోటయ్య గారు చేనేత సమస్యల మీద కానీ, చేనేత కార్మికుల సమస్యల మీద కానీ, చేనేత ఉత్పత్తి రంగం పైన విషయంలో కానీ ఇలాగా అనేక రకాలుగా చేనేతకి మరి ఎంతో అండదండలుగా నిలవడమే కాకుండా పోరాటం కూడా చేయటం జరిగింది. స్వాతంత్ర సమరయోధుడే కాకుండా కేవలం చేనేత వర్గానికి కూడా తన బాణి వినిపించడం కోసం రాజకీయంగా కూడా వారు ఎదగడం జరిగింది. మూడు సార్లు మరి శాసనసభ్యులుగా, ఒకసారి శాసన మండలి సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా అనేక మార్లు మరి రాజకీయంగా అనేక పదవులు మరి అధిష్ఠించి చేనేత యొక్క గొంతుకును వినిపించిన మహాయోధులు శ్రీ ప్రగడ కోటయ్య గారు. ఆ తర్వాత చేనేతని దాన్ని కంటిన్యూ చేసి చేనేత సమస్యలు కానీ, చేనేత కార్మికులకున్న సమస్యలు కానీ, ఆ వర్గానికి ఉన్న సమస్యలు కానీ చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు జనతా వస్త్రాలు మరి ఆయన ప్రవేశపెట్టడం దగ్గర నుంచి, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మరి అనేక రకాలుగా నూలు రంగు విషయంలో కానీ, ముడి సరుకు విషయంలో కానీ, థ్రిఫ్ట్ ఫండ్ విషయంలో కానీ, పావలా వడ్డీలు ఇవ్వటంలో కానీ, ఇలాగా మరి రెండు వందల కోట్ల పైన ఎప్పుడూ కూడా సొసైటీలకి రుణమాఫీలు చేయటం కానీ, సొసైటీని బలోపేతం చేయటం కోసం అనేక రకాలుగా మరి శ్రమించటం కానీ, ఇవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు గౌరవనీయులు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే, విద్యాశాఖ అమాత్యులు, అలాగే IT శాఖ అమాత్యులు నారా లోకేష్ గారు చేనేతలకి అండదండలుగా నిలవటం జరుగుతుంది. ఇక్కడ మరి అనేక మందికి చేనేత పనిముట్లు ఇప్పించడమే కాకుండా, వృత్తిపరంగా వాళ్ళకి రాట్నాలు అవన్నీ ఇప్పించడమే కాకుండా, మరి గంటలో పని అయ్యే పని మరి ఒక పావు గంటలో అయ్యే విధంగా రాట్నాలు పంపిణీ చేయడమే కాకుండా, మరి జిఎస్టి ఐదు శాతం జిఎస్టి మరి ఆ భారం పడకుండా చేసే విధ చేసిన విధానం కానీ, అట్లాగే నియోజకవర్గంలో మరి కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వటం కానీ, అదేవిధంగా ఒక ఎవరికైతే మగ్గం ఉందో వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వటమే కాకుండా, ఇప్పుడు మరి ధనంజయ అన్నయ్య చెప్పిన దాని ప్రకారంగా చెప్పి చెప్పినట్టుగా మరి మగ్గాల షెడ్లకు కూడా మరి ఉచిత విద్యుత్ ఎలా వస్తే ఇస్తే ఎలా ఉంటది అనే విషయం పరిశీలించడం కానీ, ఇక్కడ చేనేత పార్కులు పెడతాం కానీ, ఉపాధి కల్పించటం కానీ అన్నీ కూడా మరి గౌరవనీయులైన నారా లోకేష్ గారు మరి చేనేతలకి అండదండగా నిలుస్తున్నారు అని అంటే అది మామూలు విషయం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు చేనేత ముద్దుబిడ్డ ప్రగడ కోటయ్య గారి నూట పదకొండవ జయంతి సందర్భంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్లో ఆయన జయంతి ఉత్సవాలు ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు ఇచ్చేసిన ఎమ్మెల్సీ గారైన అనురాధ గారికి, అదేవిధంగా గుత్తికొండ ధనంజయ గారికి, అదేవిధంగా మహేష్ గారికి, ఇంకా పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చేనేత పరిశ్రమ ఇప్పటికీ ఇంకా ఉంది అనే దానికంటే పొందడానికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసిన ప్రగడ కోట గారిని తలుచుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. మనుగడలో ఉండాల్సిన చేనేత పరిశ్రమను ఇప్పటికీ కొనసాగించే విధంగా ఆయన చేసిన కృషి ఎనలేనిదని చెప్పేసి మన అందరికీ తెలుసు. ఎన్నో సంవత్సరాల క్రితం మా నాన్నగారు ఆయన శిష్యులుగా ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయన గురించి నాకు అప్పుడప్పుడు తెలుస్తూ ఉంటుంది. మామయ్య గారు లేకపోతే ఇలా ఉండదని చెప్పేసి మా నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు. అది విని నేను ప్రగడ కోట గారి గురించి ఎక్కడ ఉన్నా మొన్న ఎక్కడ.
టీటీడీ సభ్యులు ఒక వాళ్ళు అడిగారనమాట, చేనేత అంటే ప్రగడ కోటయ్య గారు ఆయన తెలుసమ్మా మీకు అని అడిగారు. మా నాన్నగారు ఆయన శిష్యులని నేను చెప్పడం కూడా జరిగింది. అలా ఆ విధంగా ఇప్పటికి కూడా ఆయన గురించి చెప్పుకునే విధంగా ఉన్నారు అంటే ఆయన చేసిన కృషి భవిష్యత్ తరాల వారికి కూడా తెలియజేసే విధంగా చేనేత పరిశ్రమ నిలబడటానికి చేసిన కృషి. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ గారు దాన్ని ఎక్కడికి పోకుండా వీవర్స్ శాల అని చెప్పేసి ప్రవేశపెట్టడం, అదేవిధంగా ఫ్యూచర్లో కూడా అధునాతనికంగా టెక్నాలజీని ఉపయోగించుకొని చేనేత పరిశ్రమను కొనసాగించాలని చెప్పి ఆయన చేస్తున్న కృషి సఫలీకృతం అవుతుందని చెప్పేసి అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేనేత ఉద్యమ సూర్యుడు, ప్రజాబంధు, మాజీ రాజ్యసభ సభ్యులు, చేనేతల ఆశాజ్యోతి స్వర్గీయ ప్రగడ కోటయ్య గారి నూట పదకొండవ జయంతి ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. ఈ చేనేత సమాజం కోసం ఆయన తుది శ్వాస విడిచే వరకు, ఆఖరి నిమిషం వరకు కూడా చేనేతల కోసం తప్పించినటువంటి నాయకుడు ప్రగడ కోటయ్య గారు. ఆనాడు ఆయన హై స్కూల్ విద్యను అభ్యసించే టయానికి మరి చాలా దారుణమైన పరిస్థితులు ఆ కుటుంబం ఎదుర్కొంటూ ఉంది. అయినప్పటికీ మరి చేనేతకు సంబంధించినటువంటి టెక్నాలజీలో ఆయన ఒక నైపుణ్యత మరి సాధించి ఆ దాని ద్వారా అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మరి చేనేత సహకార సంఘానికి చెందినటువంటి ఒక ఇన్స్టిట్యూట్లో ఆయన పనిచేసి మరి చేనేతల కోసం అధ్యయనం చేసినటువంటి మహానాయకుడు ప్రగడ కోటయ్య గారు. చేనేతను ఒక పరిశ్రమగా గుర్తించాలని చెప్పేసి ఆ రోజున డెబ్బై ఐదు రోజుల పాటు సత్యాగ్రహం చేసి భారతదేశ మరి భారత ప్రభుత్వం మరి చేనేతను పరిశ్రమగా గుర్తించేదానికి ఆయన మరి పోరాటం చేసి దాన్ని సాధించినటువంటి నాయకుడు. అంతేకాదు మరి ఈరోజు మనం చేనేత సహకార సంఘాల వ్యవస్థని మరి పరిపూర్ణంగా చేనేత కార్మికులు వినియోగించుకుంటున్నారంటే మరి దానికి కారణం కూడా ఆయనే. సహకార సంఘాల వ్యవస్థని రూపొందించి అన్ని జిల్లాల్లో కూడా చేనేత సహకార సంఘాలని మరి ఏర్పాటు చేసినటువంటి నాయకుడు ప్రభుత్వం ద్వారా ప్రగడ కోటయ్య గారు. అంతేకాదు సహకార సంఘాల్లో ఉత్పత్తి అయినటువంటి బట్టకి మార్కెటింగు చేయాలి, దా లేకుంటే పరిశ్రమకు మనుగడ లేదని చెప్పేసి ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మరి ఆఫ్కోని ఏర్పాటు చేసి మరి ఈనాడు అందరికీ కూడా దాని ద్వారా పని కల్పించి అందరికీ ఉపాధి లభించేట్టు చేసినటువంటి నాయ మహానాయకుడు ప్రగడ కోటయ్య గారు. అటువంటి నాయకుడు ఈరోజు మనకు లేకపోవటం మరి మన నుంచి దూరం అవటం దురదృష్టం. ఆయన మరి స్ఫూ ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని చేనేత బ్రతికించడం కోసం ఈరోజు మనం చూస్తున్నాం.
మన నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు చేనేతని బ్రతికించాలి, చేనేతకి పునర్వై పూర్వ వైభవం మరి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన పడుతున్నటువంటి తపన మనం ఈ రోజు నియోజకవర్గ కాదు రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ ఉన్నది. చేనేతకి పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి లోకేష్ గారి కృషి ఖచ్చితంగా సఫలీకృతం అవుతుందని చెప్పి ప్రగడ కోటయ్య గారి జయంతి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఈరోజు చేనేత ముద్దుబిడ్డ ప్రజాబంధు ప్రగడ కోటయ్య గారి జయంతి కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గం ఎంఎస్ఎస్ భవన్లో నిర్వహించడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రగడ కోటయ్య గారు మన జిల్లాలోనే నిడుబ్రోలు గ్రామంలో జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించారు. ఆయన గురించి ఇప్పటివరకు పెద్దలందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఆయన చేనేత కోసం తన జీవితాంతం వరకు కూడా కృషి చేసిన వ్యక్తి. వారు గురించి మాట్లాడేంత వయసు నాది నాకు లేదు. ఖచ్చితంగా నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మంగళగిరి కానివ్వండి, తెనాలి, పొన్నూరు, గుంటూరు జిల్లా అలా అనేకమైన చేనేతలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ప్రగడ కోటయ్య నగర్లుగా ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజున చేనేతలందరినీ కూడా ఒక కాలనీ ఉండాలని చెప్పి కాలనీలు ఏర్పాటు చేసి దానికి వారి జ్ఞాపకంగా ప్రగడ కోటయ్య నగర్గా కూడా నామకరణం చేయటం మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి మహానుభావుడు ప్రగడ కోటయ్య గారి వారసుడుగా ఇవాళ మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఏదైతే చేనేత వాడలు ఏవో ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి వాటిని రిజిస్ట్రేషన్ చేసి చేనేత కుటుంబాలకు అందించడం కూడా చేనేతలు అందరికీ కూడా చాలా ఒక ఉన్నత స్థానంలో పెట్టే విధంగా నారా లోకేష్ గారు పాటుపడుతున్నారని చెప్పి, అదేవిధంగా మన మంగళగిరి నియోజకవర్గంలో చేనేతలకు ఏదైతే పనిముట్లు రాట్నాలు కానివ్వండి, మగ్గాలు కానివ్వండి, అలాగే వీవర్శాలు కానివ్వండి, ఏదైతే చేనేత వృత్తిలో ఉన్నటువంటి నేత నేత నేతన్నలు నష్టపోకుండా వారికి డైరెక్ట్గా లబ్ధి చేకూరే విధంగా వారు ఇంకా జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళే విధంగా నారా లోకేష్ గారు ప్రయత్నించడం అదంతా కూడా మనంతా కూడా చూస్తూ ఉన్నాం. మనం కూడా ప్రగడ కోటయ్య గారి బాటలో మన చేనేతకు కానివ్వండి, మన ఇరుగు పొరుగు ఉన్న వారందరికీ కూడా సహాయ సహకారాలు అందించుతూ ఆయన మార్గంలో నడవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.